హాయ్ అండి. ఈరోజు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఫస్ట్ మన వైజాగ్ అండి. ఇప్పుడు బాగా మొన్నటిదాకేమో మన పవిత్ర జయరామ్ గారు, అలాగే మన చంద్రకాంత్ గారి గురించి అయితే యూట్యూబ్ మొత్తం హల్చల్ చేసింది. ఇంకా ఇప్పుడైతే యూట్యూబ్లో బాగా వైరల్ అయిపోయి బాగా ట్రెండ్లో ఉంది మన miss and missus, miss Vizag అలానే మిస్సెస్ అన్నమాట నక్షత్ర గారి గురించి కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాము. నిన్న ఒక టూ డేస్ నుంచి ఆమెది బాగా పోతుంది వీడియో, అన్నీ చూస్తూనే ఉన్నాము. ఎందుకంటే అప్పట్లో మనము టీవీలు చూసో లేకపోతే రేడియోలు వినో మన వార్తలు తెలుసుకునే వాళ్ళమే. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఫోన్లో కూడా, ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంటుంది. ప్రతిదీ కూడా మనకి ఎక్కడ చూడనవసరం లేదు, ఎక్కడ విన్నవసరం లేదు. మన చేతిలోనే మన ఫోన్లోనే మనం ప్రతిదీ చూసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇంకపోతే నిన్న నక్షత్ర గారు మంచిగా వెళ్ళారు, డేర్గా వెళ్ళారు, రెడ్ హ్యాండెడ్గా వాళ్ళ హస్బెండ్ పట్టుకున్నారు, కొట్టారు, ఆ ఉన్న లేడీని కొట్టారు. అంతా బాగానే ఉంది. ఎందుకంటే ఒక ఆడామె బాధ ఆమె చాలా చెప్పిందనమాట. ఇంటర్వ్యూలు ఇప్పటికి కూడా జరుగుతూనే ఉన్నాయి ఆమె. సో మనము వీడియోస్ అన్నీ చూసాము, అన్నీ నచ్చింది. కానీ ఎందుకో నక్షత్ర గారు చెప్పిన విషయంలో నాకు ఒక్కటి నచ్చట్లేదండి. అది ఏంటి అనేసి ఆమె చెప్పింది, వాళ్ళ భర్త ఎలాంటి వాడు, ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు అనేసి చెప్పింది. అలానే అతను ఒక హీరో కదా, అతన్ని పట్టుకొని చాలా ఇది చేసి వాళ్ళకు ఒక పాప ఉంది, అంటే యూకేజీ వన్ ఆర్ సెకండ్ చదువుకుంటున్న పాప ఉంది. అంతా బాగానే ఉంది. ఆమె చేస్తుంది, న్యాయ పోరాటం చేస్తుంది. ఎందుకంటే ఎవరైనా లేడీసేను, ఆమె మనం మామూలుగానే ఏదన్నా ఎవరితో మాట్లాడుతుంటేనే హస్బెండ్స్ లేడీస్ తట్టుకోలేరు. అలాంటిది పాపం ఆమె కళ్ళతో చూసింది కాబట్టి ఆమెకి బాధ ఉంది. ఆయన ఏం చేశాడో అని ఈవిడ చెప్పింది, ఈయనేం ఆవిడేం చేసిందో ఈయన కూడా చెప్పారు. సో అంత బాగానే ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఈ గొడవలు అన్నీ ఉండేవి, ఈ యుద్ధాలు ఉండేవి, ఎంతకన్నా ఘోరంగా ఉన్న యుద్ధాలు కూడా ఉన్నాయి. సో నాకు ఒకటి ఏంటి నచ్చలేదు అనేసి అని అంటే, సో మన ఎవరైతే ఉన్నారు కదా నక్షత్ర గారి భర్త వాళ్ళ మామగారు, నక్షత్ర మామగారు కూడా మాట్లాడటం జరిగింది. మన మొత్తం సుమన్ టీవీ వాళ్ళు మొత్తం రచ్చరచ్చ చేసేసారనమాట. ఆమె మీడియా మొత్తాన్ని పిలిపించింది, మీడియాకి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. సో అందరు అడిగిన క్వశ్చన్స్కి చాలా కేర్ఫుల్గా ఆన్సర్స్ చెప్తుంది. అలా అంటే మీరు చాలామంది అడిగారు, ఇప్పుడే ఎందుకు బయటకు వచ్చారు, మీరు అంతకుముందు ఎందుకు రాలేదు, ఈ ఫోర్ ఇయర్స్ ఎక్కడికి వెళ్ళారు అనేసి ఇలా అడుగుతుంది. సో దానికి ఆమె ఏం చెప్పిందంటే, ఆమె చాలా ఇంటెలిజెంట్గా చెప్తుందని సమాధానం. ఎట్లయినా ఆమె ఎడ్యుకేటెడ్, అలానే మిస్ వైజాగ్ కదా, కొంచెం ఆమె మంచిగానే ఉందన్నమాట. అంటే ఎడ్యుకేటెడ్ కదా, దానికి తగ్గట్టుగానే ఆమె ఆన్సర్ చెప్తుంది. సో ఎవరైనా నేను నా భర్త ఇలా చేస్తున్నాడు అనేసి అంటే ఎవరు నమ్ముతారండి ఈ రోజుల్లో? అలా చేశారు అనంటే నోటి మాట సరిపోదు కదా, ఏదైనా ప్రూఫ్ విత్ ఎవిడెన్స్ కావాలి కదా. నేను ఎవిడెన్స్ లేకుండా మీకు ఎలా చూపించాలి, ఎవిడెన్స్ లేకుండా నేను ఎలా మీడియాని పిలవాలి, ఎవిడెన్స్ లేకుండా నేను ఏమి చేయాలి, ఏమి మాట్లాడాలి? సో అందువలన నేను ఎవిడెన్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. నాకు ఇప్పుడు ఎవిడెన్స్ దొరికింది, నేను ఇప్పుడు మీడియాకి పిలిచాను అని అంది. బాగుంది ఆ విషయం కూడా, చాలా చాలా బాగుంది. ఎందుకంటే ఆమె ఏదైతే ఫైట్ చేయాలి అనేసి అనుకుందో ఫైట్ చేస్తుంది. సో దానికి చాలామంది సపోర్ట్గా నిలుతున్నారు, జర్నలిస్టులు కానీ, ఈ లేడీస్ వెల్ఫేర్స్ ఉంటారు కదండి వాళ్ళు కానీ, చాలామంది కూడా రీసెంట్గా ప్రియా చౌదరి గారు కూడా రెస్పాండ్ అయ్యారు. సో బాగుంది అంతా. ఆయన వర్షన్ ఆయన చెప్తున్నారు, ఈమె వర్షన్ ఏం చెప్తుంది. ఏదేమైనా కానీ వాళ్ళ పిల్లని, పాపని, వైఫ్ని వదిలేసేసి అలా ఉండటం చాలా తప్పు. దానికి ఆయన కూడా చాలా రీజన్స్ చెప్తున్నాడు. ఏదేమైనా కానీ నక్షత్ర బాగానే అన్నీ చేసింది, కానీ నాకు ఒకటి అనిపించలేదు ఫ్రెండ్స్, ఒకటి మంచిగా అనిపించలేదు. ఎందుకంటే మనది భారతదేశం, మన దేశంలో కొన్ని సంప్రదాయాలు, కొన్ని పద్ధతులు అవి ఉన్నాయి, చాలా వరకు పోయినాయి, కానీ ఇంకా కొన్ని ఉన్నాయి. ఎందుకంటే కొన్ని రిలేషన్స్ విలువలు ఇస్తున్నారు. నేను ఈ ఒక్క విషయం కోసమే ఈ వీడియో చేయాలనుకున్నాను. ఏంటంటే ఇప్పుడు మన మన కల్చరు, ఇండియా కల్చర్ని చాలామంది గౌరవిస్తారు, చాలామంది ఇష్టపడతారు. విదేశీయులు కానీ ఎవరైనా కానీ మన సంప్రదాయాన్ని ఇష్టపడతారు. అలాంటి మన సంప్రదాయంలో ఇప్పుడు జరుగుతున్నాయి మనం అక్కడక్కడ చూస్తున్నాము. ఆమె ప్రతిసారి కూడా ఒక మాట అంటున్నారు, వాళ్ళ అక్కనే రమ్మన్నాడు, వాళ్ళ అక్కనే రమ్మన్నాడు అనేసి అంటుంటే నాకు ఆ పదం నచ్చలేదన్నమాట. ఎందుకంటే వాళ్ళేం మూర్ఖులు కాదండి, వాళ్ళేమో అడవుల్లో లేరు, అలానే వాళ్ళేమి ఇల్లిటరేట్ వాళ్ళు కాదు, చదువుకోని వాళ్ళు కాదు, వాళ్ళు జా అంటే వాళ్ళకి ఏమీ తెలియని నాగరికతలో ఉన్న వాళ్ళు కాదండి. ఆయన మంచి ఎడ్యుకేటెడ్, అలానే ఆయన ఒక హీరో. ఎందుకంటే ఆ హీరోకు ఎంతో కొంత నాలెడ్జ్ ఉండిద్ది, ఎంతో కొంత ఇది ఉండిద్ది. ఆల్రెడీ ఆయన సినీ ఫీల్డ్లో టూ మూవీసో వన్ మూవీసో చేశాడు. సో మంచి సెటిల్డ్ ఫ్యామిలీ, వాళ్ళ ఫాదర్ వచ్చేసి central government employee, well educated family అది. మరి అలాంటప్పుడు వాళ్ళ అక్కని ఎందుకు రమ్మంటారండి? ఓకే, ఇప్పుడు అతనేమి బాగాలేదమ్మా ఏంటి ఇతనున్నాడు ఇతనికి ఏమి ఉంది అనేసి అనుకోవటానికి లేదు. ఆయన చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు, హీరో అతను. సో మంచి స్టైలిష్గా ఉన్నాడు, జిమ్ బాడీ ఆమె చెప్తుంది, జిమ్ బాడీ అని చెప్తుంది, కొడితే ఇద్దరు పడిపోతారని చెప్తుంది. అంటే అంత ఆయన కూడా ఇంటర్వ్యూస్లో చెప్పారు, నేను నా ఫిజిక్స్ని కొన్ని ఇయర్స్ నుంచి నేను మెయింటైన్ చేసుకుంటున్నాను, నేను ఈ పొజిషన్కి రావటానికి చాలా సంవత్సరాల నుంచి నేను కష్టపడుతూ బ్రౌన్ రైస్ తింటున్నాను, నేను డైట్ చేస్తున్నాను. మరి అంత తెలిసిన అతను సొంత వాళ్ళ రక్తము సొంత అక్కని ఎలా రమ్మంటాడండి? నాకు ఆమె చెప్పిన విషయంలో ఓకే కరెక్టేమో, అది మన ఎందుకంటే వాళ్ళ పర్సనల్స్ మనకు తెలియదు, వాళ్ళిద్దరి మధ్య మనకేం తెలిసిందో తెలియదు. కానీ ఆ మాట అనటం ఎందుకో నచ్చట్లేదన్నమాట. ఎందుకంటే ఆయన ఏం తెలియనోడు కాదు, ఆయనకి అన్నీ తెలుసు. ఇప్పుడు వచ్చిన ఆమె కాకపోతే ఇంకో ఆమె, ఇంకొక ఆమె, అంటే ఆమె అంటుంది కదా అతనికి ఎక్కువ కామవాంఛ ఉంది, ఎక్కువ అమ్మాయిలు కోరుకుంటాడు. మరి అలాంటప్పుడు ఆయన కోరుకుంటే చాలామంది పడిపోతారు కదా, మరి అలాంటప్పుడు వాళ్ళ అక్కని ఎందుకు రమ్మంటాడు? నాకు ఆ పదం నచ్చలేదన్నమాట. ఎందుకంటే మన సంప్రదాయాలు ఇంకా రిలేషన్స్ గౌరవం ఉన్నాయండి. ఏదో పది మందిలో ఒక్కరికి ఇద్దరికి ఇప్పుడు చండాలం అయిపోతుంది, కానీ మిగతా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ రిలేషన్స్ని బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ కానీ, లేదా భార్యాభర్తలు, భార్యాభర్తలు అంటే పక్కన పెట్టేసే వేరే అన్న చెల్లెలు కానీ, అక్క తమ్ముడు కానీ, అక్క అక్క కానీ, ఈ రిలేషన్స్కి ఇంకా వాల్యూ ఉందండి. ఎందుకంటే మాటలు మాట్లాడుకున్నా కానీ రిలేషన్ని అలానే ఉండిపోయిద్ది నాకు తెలిసి అయితే. కానీ ఆమె వాళ్ళ సొంత అక్కనే రమ్మన్నాడు, వాళ్ళ సొంత అక్కనే రమ్మన్నాడు, ఆ పదం ఎందుకు నచ్చలేదు. ఎందుకంటే ఆయన అంటే ఒకవేళ ఆయనకు ఉండొచ్చేమో మనకు తెలియదు, ఆమె చెప్తుంది కాబట్టి. కానీ మరీ అక్కను కూడా రమ్మనంత స్థితిలో నాకు ఆయన ఉన్నట్లుగా అయితే అనిపించటం లేదు. సో నేను ఒక్కటే చెప్పదలుచుకున్నానండి, అన్నీ చెప్పిందేమో అవన్నీ మనకు తెలియకపోవచ్చు, కానీ ఈ ఒక్క పదం నాకు నమ్మబుద్ధి కావట్లేదు. ఆయన ఫేస్ చూస్తే ఓకే ఉండొచ్చు, ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు బోల్డ్ ఉన్నాయి, కానీ మరీ సొంత అక్కను కూడా ఆ విధంగానే అంత కల్చర్లో ఆయన లేడు అనిపిస్తుంది నాకు ఎందుకో. సో మీరేమంటారండి? సో నాకు అలా అనిపించింది. ఈ ఒక్క మో దానికోసమే వీడియో చేయాలనుకున్నాము. సొంత అక్కను కూడా అలా అంటారని నేనైతే అనుకోలేదు. మరి ఆమె చెప్తుంది కాబట్టి నేనైతే ఇప్పుడు కూడా నమ్మనండి. ఈ ఒక్క విషయం చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. మనది భారతదేశం అండి, ఇది మన భారతదేశం. మనకి కొన్ని కల్చర్స్ అన్నీ ఉన్నాయి, అవి ఎక్కడికి పోలేదు. హండ్రెడ్ పర్సెంట్ లేదు, టెన్ పర్సెంట్ పోయవచ్చు, కానీ ఇప్పుడు వరకైతే మనకి కల్చర్ అలానే ఉంది. అలానే ఓ మాట మాట అనుకున్నా కానీ తర్వాత కలిసిపోతారు. కానీ మరీ అంత సొంత అక్కని ఇలా అనటం మంచిగా అనిపించలేదు. అంద అదే అన్నమాట.